ఎవడన్నా ఒక మగాడు ఉంటే పంపించమని దెంగడానికి ప్లీజ్. నాకు ఒక మగాడు కావాలని దెంగడానికి. చింటూ ఉన్నాడా? నా చింటూ రోజును మూసుకుని తగలబెట్టకపోతే రాస్తారు. నీ ఉయ్యాల చంపాల 13 ఏళ్ల క్రితం ఒళ్ళు రమసుకొని
నన్ను కొట్టకు, నన్ను కొడతావు.
జడకాని అమ్మందంగా. ఎక్కడున్నావు? దా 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 సాయి మిగతా అన్ని క్షమించేస్తా. ఎక్కడున్నావు? ఎక్కడున్నావు సాయి? ఎక్కడున్నావు? ఎక్కడున్నా సాయి? నేను సాయికి ఫోన్ చేసి ఆల్రెడీ సాయి వస్తున్నాడు ఇక్కడికి. చేసి ఆల్రెడీ సాయి వస్తున్నాడు ఇక్కడికి. నేను ఇప్పుడు సాయిని తీసుకొని అన్నపూర్ణ స్టూడియోస్కి వెళ్తా. వాడు నా సామి రంగం కాదు.
ఇప్పుడు నేను ఎందుకు ఆ పాట పాడాను? ఆడ అడుగుతాను, నన్ను అడుగుతావా?
రా నువ్వు రా. లేదు లేదు, నేను మీడియాని కూడా పిలుస్తా. వాడు అన్నపూర్ణ స్టూడియోస్కి వెళ్ళని, నాగార్జున పిలవని, ఎవరైనా పిలవని.
పిలు, అందరినీ పిలు, ఎవరినే అక్కర్లా, మీడియం పిలు, ఇక్కడికి పిలు,
లేదు నువ్వు రా ప్లీజ్ రావా, సాయి కూడా వస్తున్నాడు రాని.
పిలు మీడియం పిలు.
వస్తా అన్నాడు. సాయి కాల్ చేయి ఒకసారి ప్లీజ్. ఇప్పుడే చేయి. నాకు
రిమోట్ ఇరిగిపోతే ఓకేనా నీకు?
సాయి మడ్డ కుడిపిస్తాడు నీది, మడ్డ కుడిపిస్తాడు సాయి నీది.
నీ అమ్మ బాబు కొన్నాడు ఫోన్ నీకు.
వద్దు అనుకొని బతుకుతున్నా. నాగార్జున అయితే ఏంటి, ఆడమ్మ మొగ్గుడైతే ఏంటి?
అన్న ఫోన్
ఏ లంచానా నేను?
నేను ఎవడన్నాడు?
తీరని మడ్డుంది ఫోన్ ఏంటి బాటిల్ మడ్డుంది దెంగుతాను. టాక్సీ తీసుకూర్చున్నాను అక్కడ నేను.
ఇదే పాట.
నీ అమ్మ దెంగ ఒక అమ్మ
మోయ్ నడుమై మోయ్ మోయ్,
అమ్మ దెంగ, నువ్వు ఎలా సినిమా ఇండస్ట్రీలో ఉంటావో నేను చూస్తా.
చూడు చూడు, నువ్వు చూడు చూడు, నువ్వు చూడు, నువ్వు చూడు, నేను చూస్తా.
చేతులు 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 చేతులు. కార్తీక్ ఒక్క చెయ్యి నా మీద పడ్డా.
నీ మీద పట్టడం గురించి కాదు, ఈ ఫోన్ కూడా పగలదని భయంతో లాక్కున్నా.
lavanya వాటర్ దానికి
వాటర్ ఇస్తాను, ఇందులో వాటర్ లేదు.
ఫోన్ కావాలి, ఫోన్ కావాలి.
ఫోన్ ఎక్కడ ఉంది? లీ నోరు మూసి చెయ్యి లేకపోతే అలవాటు అయిపోయింది నీకు.
ఫోన్
ఫోన్ నీకే ఇచ్చా, ఫోన్ ఎత్తాడు, ఫోన్ తీసుకోకుండా చేయలేకపోయావు నువ్వు.
ఇంట్లో దెంగే, ఇంట్లో దెంగే ఫస్ట్ నువ్వు ఇంట్లో దెంగే.
ఏంటి
నేను లంజాడక నీ అమ్మని దెంగ. ఒక అమ్మాయి పుట్టలేక నా అడుగురా ఇద్దరిని, ఏం సంబంధించింది అని అడుగు.
నేను ఏం చేస్తా?
అనేసి
ఏ ఏం సంబంధించింది అని అడుగు. ఏంటా తినే, ఏంటా తినేసి, ఏంటా తినేసి
అంటే అక్క అర్థం కాలే అక్క నాకు.
నాటకాలు ఎక్కుతున్నావా? చెప్పా. సర్వనాశనం అయిపో. నీ సినిమాలు కాదు, నువ్వు కాదు, నాశనం చేస్తా లంజా కొడక చేస్తా. She must be very loose that so many men fucked her and he born out of her.